హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అధికారం రాగానే తలపొగరు ఎట్లా వచ్చిందో అర్థమవుతుంది. ఒక దళిత మంత్రిని పట్టుకొని దున్నపోతు అంటావా? దున్నపోతు లెక్క ఆయన ఉండా, నువ్వు ఉండా? నీ మీద గౌరవంతో ఏమనలేదు, అనవలసి వస్తుంది. కొంచెము ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ పదవి పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉండదు, ఎవరికైనా ఐదేళ్ళే ఉంటుంది. తర్వాత నువ్వు కూడా గదే కథకు వస్తావు. తమాషాలు బంద్ చేసి అడ్లూరు లక్ష్మణ్కు క్షమాపణ చెప్పు. తమాషాలు చేస్తురా మీరేమన్నా? మంత్రులు అయితే ఏమన్నా కొమ్ములు వచ్చినాయా? ఎవరిని పడితే ఆయన అంటే అందుకు జ్ఞానం లేదు. నువ్వేం మంత్రివా? ఒక దగ్గర నిలబడి రోజులు ఉంటారు దున్నపోతు లెక్క. ఉట్టిన నోరు ఉందిగా, మంత్రి పదవి ఉందిగా. ఏ వివేక్ వెంకటస్వామి సప్పుడు చేసి కూర్చున్నావు, నువ్వేం మనిషివా? మరి మా ఎస్సీ బిడ్డను గట్లెట్లా అంటావా అని అంటలేవు. పైసలు ఉంటే మూడు సార్లు తిని ఆరు సార్లు ఎరగబోరి బై. ఎవరిని పడితే ఆయన అంటే ఊకుంటారు, చెప్పుల దండ వేస్తారు మెడకు. తమాషాలు చేయకుండా క్షమాపణ చెప్పు రోడ్డు మీదకి వచ్చి. Useless fellow. Thank you.